Praise the Lord. ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని, మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడు ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉంచాలి. మీరు దేవుడి నుండి ఏవేవి ఆశిస్తున్నారో అవన్నీ దేవుడు నెరవేర్చి మీకు తోడై ఉండును గాక. అన్నట్టు ఈరోజు నవంబర్ పద్నాలుగవ తారీఖు శుక్రవారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ మతోన్మాదుల్ని చూస్తే నాకు జాలి వస్తుంటుంది. వాళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నా, ప్రభువా వాళ్ళు సత్యం తెలుసుకోవాలి. అనేక రకాల వాటిని మొక్కుతుంటారు, నిన్ను మాత్రం నీ పేరుని పరిశుద్ధ గ్రంథాన్ని ఎగతాళి చేస్తారు. వాళ్ళ జ్ఞాన నేత్రాన్ని తెరిచి వాళ్ళు సత్యం తెలుసుకోవటానికి అవకాశం ఇవ్వు, నీ మహిమ వాళ్ళకి తెలియాలి అని వాళ్ళందరి కోసం. మతోన్మాదులు అంటే తెలుసు కదా, పని లేని వాళ్ళు. ఆ లలిత్ కుమార్ కూడా పని లేనివాడే కదా. అందుకని నిజదేవుడు యేసుక్రీస్తు గురించి ప్రకటించటంతో పాటు ఈ అర్ధరాత్రి ప్రార్థన, అదే రేయి తొలిజామున ఆ ప్రార్థనలు కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాను. అది నా బాధ్యత, నా డ్యూటీ, ఎవరో మెచ్చుకోవటానికి కాదు. కొందరేమో అమెరికా దేవుడు అంట యేసు ప్రభు, రకరకాలుగా కామెంట్ చేస్తారు. క్రైస్తవులు భారతదేశంలో ఉండకూడదని వాళ్ళ అబ్బ సొమ్ము ఏదో పెట్టినట్టుగా అనేవాళ్ళు ఉన్నారు. మనం ఆ స్వామీజీ ఎవడో ఉన్నాడు, అమెరికా సిమ్ అంట, మన సెల్లులో హిందూ సిమ్ ఉండాలి, ఇలాగే చిత్ర విచిత్ర. నాకు బాగా జాలి వేస్తుంది వాళ్ళని చూస్తే, పిచ్చి పిచ్చిగా వాగుతుంటారు. సరే, లోకులు పలుగాకులు, వాళ్ళు లోకంలో ఉన్నారు కాబట్టి జనాలు మెచ్చుకోవటానికి చేస్తారు. ఈ శరీరంలో ఉన్నంత కాలం మనం దేవునికి దూరంగా ఉన్నామని గుర్తుపెట్టుకోండి. ఈరోజు రెండు లైన్లు, దైవ సేవకులకు మేకప్ అవసరమా అని చెప్పాలనుకుంటున్నాను. ఈలోపుగా ఆయన అమెరికా దేవుడు కాదు, అనకాపల్లి దేవుడు కాదు, లండన్ దేవుడు కాదు, పాకిస్తాన్ దేవుడు కాదు, ఆయన సర్వ సృష్టికి దేవుడు. సర్వ సృష్టిలోని జీవరాశి అంతా నీదు మహిమనే ప్రస్తుతించగా, సర్వ సృష్టిలోని జీవరాశి అంతా నీదు మహిమనే ప్రస్తుతించగా, స్వరమెత్తి పాడి నీ మహిమ కార్యములన్ ప్రతి స్థలమునందు ప్రకటించెదా. నీవే మార్గం, నీవే సత్యం, నీవే జీవం, నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు. నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్న దేవుడు ఆయన సర్వ సృష్టికి, సర్వ సృష్టిలోని జీవరాశి అన్నిటికీ దేవుడై ఉన్నాడు. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు తొంభై ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం, Psalm ninety seven twelfth word. నీతిమంతులారా యెహోవాయందు సంతోషించుడి. నీతిమంతులంటే దేవునికి అనుకూలంగా ఉన్నవాళ్ళు, నీతిగా ఉండేవాళ్ళు, పర సొమ్ము ఆశించని వాళ్ళు, దేవుడందు భయభక్తితో ఆయన్నే ఎక్కువగా ధ్యానిస్తూ ఆయనకి హత్తుకొని ఉండేవాళ్ళు, దేవుని ఆజ్ఞను పాటించేవాళ్ళు. ఏదో చర్చికి వెళ్ళాం వచ్చేసాం అనుకున్న వాళ్ళు నీతిమంతులు కాదు. చర్చికి వెళ్ళాం వచ్చాము, వాళ్ళ బట్టలు ఏం బట్టలు తొడుక్కొచ్చారు వీళ్ళు ఏంటి ఇవి చూడటానికి కాదు. భక్తి హృదయంలో నుండి రావాలి. భక్తి అనేది ఆ శక్తి నువ్వు అలవర్చుకో, ప్రయత్నం చేస్తే చాలా ఈజీ. నా మట్టుకు నేను దేవుడు అంటే మహాభయం, భక్తి, విశ్వాసం ఉంది. ఏనాడు నాకు ఒక యాభై వేలు ఉంటే బాగుంటుంది, ఒక లక్ష రూపాయలు ఉంటే బాగుంటుందని నేను అనను, అనబోను. వీళ్ళు ఈ దైవ సేవకుల గురించి ఒక మాట చెప్తాను. అదేంటంటే ఈ ముందు ఈ వాక్యం చెప్తాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు తొంభై ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం. నీతిమంతులారా యెహోవాయందు సంతోషించుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఎంత మంచి మాట అండి, thanks అన్నమాట. దైవ సేవకులు వాళ్ళకి మేకప్ అవసరమా? మనల్ని దేవుడు ఈ లోకం నుండి వేరుపరిచాడు. మన పౌరస్థితి పరలోకమందుంది. ఒక దైవ సేవకుడు ఉన్నాడు. ఆయన ఏంటంటే ఎంతసేపు తన మేకప్ గురించే ఆలోచిస్తాడు. మనిషి కాస్త కలరు అరవై రెండేళ్ళు ఉంటుంది, కానీ ఒత్తుగా నిండుగా మీసానికిను తలకి రంగు రాస్తాడు.
సూటు బూటు వేసుకుంటాడు. నేను గొప్ప దైవజనుణ్ణి. అరే పిచ్చమొహమా, నువ్వు దైవజనుడివి నువ్వు అనడం కాదు, దేవుడు అనాలి, దేవుడు అనిపించాలి. నేను వీరుణ్ణి, నేను సూర్యుడిని అని నేను కూడా అనగలను. అది కాదు, లోకం గుర్తించాలి. కానీ నేనేమో మేకప్ చేసుకున్నాను, మంచి కలర్లో ఉన్నాను, తలకి మీసాలకి రంగులు వేసుకున్నాను అని. నాకు తెలిసిన ఒక ఇద్దరు ముగ్గురు బిషప్లు కూడా ఉన్నారు. దేవుని చిత్తం ఏంటి? నీకు బట్ట తల రావాలి, నీ తల ఎంట్రుకలు ఊడాలి అని ఉంది కదా, దేవుని చిత్తం కదా అది. అలాంటిది ఇటు ఇటు జుట్టు పెంచేసి ఈ మధ్యలో ఉన్న గ్లోబుని ఇలా మూసేస్తారు. అంటే మాకు తల మీద కూడా జుట్టు ఉందని. జనాన్ని మోసం చేయకూడదు, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. నాకు అందుకే బ్రదర్ ఏసన్న గారు నా ఆత్మీయ తండ్రి, ఆయన అసలు మేకప్ కాదు కదా, ఆయనకున్న ప్రాపర్టీని బట్టి రోజుకు ఒక సూటు, కోటు, టై కట్టుకోవచ్చు. మేకప్ అనేది ఆయన ఎరుగడు. సాదాసీదాగా షర్టు, ప్యాంటు లేదా ఒక లాల్చీ వేసుకుంటాడు. నా వెనకాల ఒక పది మంది బాడీ గార్డులు ఉండాలి. బో ఈయన చాలా స్పెషలిస్ట్, గొప్ప దైవజనుడు అనుకోవటానికి, లేదా నాకు ఎవరైనా హాని చేస్తారు అని అలాంటి వాళ్ళకి నేను హెచ్చరిస్తున్నా. ఓ దైవజనుడని చెప్పుకుంటున్న వాడా, నీవు ఆ ఒకప్పుడు నీ స్థితి ఏంటి, నీ గతి ఏంటి? నీకు డబ్బు లేకుండా అల్లాడుతున్న రోజుల్లో ఏదో నాలుగు ఇంగ్లీష్ ముక్కలు వచ్చి చీటింగ్లు చాటింగ్లు కంప్యూటర్లు చేసి అమెరికా నుండి బాగా సంపాదించావు. ఈరోజు నువ్వు బయటికి వెళ్ళాలంటే పది మంది బౌన్సర్స్ కావాలి. బౌన్సర్ అంటే ఎవరండి? Body guard. అంటే నీ ప్రాణానికి అంత భయం ఉందన్నమాట. పక్కన ఎవరైనా నిన్ను కొడతారో తిడతారో అనేసి నీకు భయం ఉందన్నమాట. నువ్వు నేను కొలిచే దేవుడు, ప్రకటించే దేవుడు ఎవరు? యేసు. యేసు అంటే ఎవరు? రక్షకుడు. ఆయనకు ఇంకో పేరు ఉంది, ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అంటే ఏంటి? దేవుడే మనకు తోడై ఉన్నాడని. దేవుని సేవకుడంట, పాస్టర్ అంట. ఎందుకయ్యా ఈ మాటలు? లోకాన్ని మెప్పించొద్దు, దేవుణ్ణి మెప్పించు. నీ హృదయం ఆయన ఆలయమై ఉన్నదని నీవు ఎరుగవా? ఇక లేడీస్ సిస్టర్ ఫలానా సిస్టర్ ఫలానా వాళ్ళ పేర్లు ఎత్తనండి. వాళ్ళు తలకి ముసుగు, స్త్రీ ముసుగు వేసుకోవాలి దేవుని సన్నిధిలో పాట పాడినా ప్రార్థన చేసిన. వాళ్ళు స్టైలిష్గా హెయిర్ స్టైల్ పదే పదే సదురుకుంటూ అక్షరాల ఒక వంద గ్రాములు లిప్స్టిక్ వేస్తారు. లిప్స్టిక్ తప్పనిసరిగా ఉండాలి. ఐబ్రో రాస్తారు. ఈ వేషాలు వేషధారణలు వద్దు. నీ హృదయం అడుగుతున్నాడు దేవుడు. దేవుడు ఆత్మ కనుక ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. ఇకనైనా నీ మేకప్లు మాని. నీ మేకప్లను చూసి అబ్బా భలే ఉన్నాడే ఈయన, సినిమా యాక్టర్లా ఉన్నాడే. ఇంకొక దైవ సేవకుడు ఉన్నాడు, ఆయనైతే నేను సినీ హీరోలాగా ఉంటానని చిన్నప్పుడు చాలామంది అనేవాళ్ళు. సినీ హీరో గొప్పవాడా లేకపోతే ఈరోజు దైవ సేవ చేస్తున్నా నువ్వు గొప్పవాడివా? అది అర్థం చేసుకో, అది ఆలోచించు. అభినయ్ దర్శనం, ఇంకొక ఆయన పాస్టర్ రాజా, వాళ్ళంతా సినిమా యాక్టింగ్ వద్దనుకొని యవన ప్రాయంలోనే దేవుని సేవలో వచ్చారు. అది నాకు నచ్చింది, చాలా గొప్ప విషయం ఉంది. దేవుడు దేవుడు దేవుడు. మనం ఆ ఊరు వెళ్ళాలి, ఏది పరలోకం వెళ్ళాలి అనుకుంటే ఈ లోకంలో లోకాన్నైనా కానీ లోకంలో ఉన్న వేటిని నువ్వు ప్రేమించొద్దు. మేకప్లు మానేయండి దైవ సేవకులారా అనేది చెప్పడమే నా ప్రధానోద్దేశం. అందుకని ఈ రెండు ముక్కలు చెప్పా. ఇది ఆ మేకప్లు చేసుకుని సూటు కోటు వేసుకుంటే అబ్బో ఈయన మా సాదాసీదా దైవ సేవకుడు కాదు, దేశ విదేశాల్లో బహుగా వాడబడుతున్న సేవకుడు అనిపించుకోవటానికి అర్థం నాకు మాత్రం అసలు నచ్చదు. ఇదిగో ఎనభై ఏళ్ళు వచ్చింది, ఎప్పుడు దేవుడి నుండి నాకు పిలుపు వస్తుందా, ఈ లోకాన్ని వదిలి పైకి వెళ్తానా అని ఆశపడుతుంటా. పుట్టుట గిట్టుట కొరకే కదా మరి, ఏ నా రోజైనా చనిపోవాల్సిందే. ఇంకా ఈ భూమి మీద అబ్బో ఈయన గొప్ప పాస్టరు, గొప్ప భక్తుడు అని జనం మెచ్చుకోవడం కాదు, యేసు మెచ్చుకోవాలి. నీ మేకప్లు మానే దరిద్రుడా, నువ్వు దరిద్రుడివే, నువ్వు దరిద్రురాలివే. ఆ మేకప్ ఏంటి, లిప్స్టిక్, నువ్వు సినిమా యాక్టర్వా? ఆడదాని అయి ఉండి ఒక దైవ సేవకురాలు అన్నట్టు ఉండాలి. మీలో కొందరు ఏం చేస్తున్నారు, వీపంతా సగం కనబడేటట్టు చేస్తున్నారు. చాలా తప్పమ్మా తల్లి. నువ్వు ఒక స్త్రీవి, ఒక అమ్మవి, ఒక భర్తకి భార్యవి, ఇల్లాలివి, దైవ సేవకురాలివి. అణిగి మణిగి ఉండు. మనల్ని మనం తగ్గించుకుంటే దేవుని దగ్గర హెచ్చింపబడతాం. ఈరోజు తారీఖు చెప్పానండి, Today November fourteenth Friday two thousand twenty five. కాబట్టి దేవుడు మెచ్చుకోవాలి. దేవుడి దగ్గరికే మనం వెళ్ళేది. ఒట్టి చేతులతో వచ్చాం, ఒట్టి చేతులతోటే దేవుని దగ్గరికి వెళ్తాం. నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయనే, నీ సన్నిధిలో నీ పొందుకోరి నీ స్నేహితుడానైతిని. నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయనే, నీ సన్నిధిలో నీ పొందుకోరి నీ స్నేహితుడానైతిని. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును, నేనెందుకని నీ సొత్తుగా మారితిని. యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందునా నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. పరిశుద్ధుడా, ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామంలో కూడి ప్రార్థన చేస్తారో వారి మధ్యలో నేను ఉంటానని చెప్పిన జీవం గల దేవా, నీవే నిజదేవుడివి, నీవే నిజదేవుడివి, నీవే బలమైన దేవుడివి, వాక్యం ద్వారా మాట్లాడే దేవుడివి. అయ్యా అయ్యా అయ్యా, ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా రక్షణ పొందకపోతే వాళ్ళతో నీవు మాట్లాడు ప్రభా, వాళ్ళని ముట్టండి ప్రభా, వాళ్ళని అజ్ఞానం నుండి అన్య దేవతల పూజల నుండి రక్షించు ప్రభా. అయ్యా, ఈ వీడియో చూస్తున్న వాళ్ళని ప్రభా ఎలాంటి అనారోగ్యం లేకుండా వాళ్ళను వాళ్ళ కుటుంబాలందరినీ దీవించమని ఇది యూట్యూబ్ ద్వారాను, అదేవిధంగా ప్రభువా స్తోత్రం నైనా అయా ఫేస్బుక్ ద్వారాను చూస్తున్న వాళ్ళందరినీ యేసు నామంలో ఆశీర్వదించమని ఈ మనవులన్నింటినీ వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.